చక్రం పేరు సుదర్శనం, శంఖం పేరు పాంచజన్యం, గద పేరు కౌమోదకి, ఖడ్గం పేరు నందకము, ధనుస్సు పేరు శార్ంగము. అందుకే వనమాలి గది శార్ంగి శంఖీ చక్రీ చ నందకి శ్రీమన్నారాయణో విష్ణు వాసుదేవ అభిరక్షతు. ఇప్పుడు ధనుస్సు పేరు ఏమిటి? శార్ంగము. ఈ శార్ంగ ధనువు ఒకసారి విష్ణువుతో ఒక మాట అన్నదిరా, మీరు ఏ అవతారం వచ్చినా చక్రం పట్టి పనిచేశారు. అందుకే విష్ణువు అనగానే సుదర్శన చక్రం అందరు గుర్తొస్తుంది. గదతో మొత్తడం కూడా కనబడుతుంది. వరాహస్వామి అవతారంలో గదతో ముత్తాడు ఆయన. కానీ గదతో ముత్తారు, చక్రాన్ని ప్రయోగించారు, శంఖం ఊదారు, ఖడ్గం కూడా వాడారు. నన్ను ఎక్కువ మీరు వాడలేదండి అన్నది ఇక్కడ. కేవలం నీతోనే ఒక అవతారం అంతా పనిచేస్తానులే అని చెప్పాడు అది. కనుక శాంగధనువు పట్టుకు దిగివచ్చిన రామచంద్రమూర్తి కనుక ఆ చేతిలో ఉన్న ధనువు శాంగధనువు, అది వైష్ణవ ధనువు. అది విష్ణు సంకల్పం చేత క్రమక్రమ క్రమంగా అగస్త్యుని ద్వారా మళ్ళీ రాముడి చేతికి వచ్చింది. ఎందుకంటే ఆ రాముడే విష్ణువు గనక తన అవతార కార్యం కోసం అప్పటి వరకు అగస్త్యుని దగ్గర దాచిపెట్టాడు, మళ్ళీ తీసుకున్నాడు. మన వస్తువు ఒకరి దగ్గర దాచిపెట్టి మళ్ళీ అవసరం వచ్చినప్పుడు తీసుకున్నట్టు. కనుక విష్ణు ధనువు విష్ణువే పట్టుకోగలడు కనుక రాముని చేతిలో ఉన్నటువంటి ధనువు సామాన్యం కాదు, శార్ంగ ధనువే ధరించాడు. అసలు ఆయన ఏ ధనువు పట్టుకున్నా అందులో శాంగదేవత ఆవహిస్తుంది, తెలుసుకోండి. ఇక్కడ ఆవహించి ఉంటుంది. ఎందుకంటే శాంగ దేవత అది. ఆ దేవత ధనుస్సులో ప్రవేశించగానే అది శాంగధనువుగా మారిపోతుంది. రాముడు ఆ శాంగధనువుని పట్టి ప్రయోగిస్తున్నాడు. ఒకటేసిన పది నూరై వెయ్యి చకపకలాడి శత్రులనచేనట. పెట్టింది ఒక్క బాణం, అది పదై నూరై వెయ్యి అక్కడ ఉన్నటువంటి శత్రువులందరినీ ఏకకాలంలో కొట్టగలిగేటువంటి మహావేగంతో వస్తున్నాయి. ఆ మూర్తిని చూస్తే ఎంత రక్షణ, ఎంత ధైర్యం మనకి. భండన భీముడు, ఆర్తజన బాంధవుడు, ఉజ్వల బాణ తూణ కోదండ కళా ప్రచండ భుజ తాండవ కీర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవమిక లేడను చుంగడగట్టి భేరికాడాండడాండడాండనిన దంబుల జాండము నిండ మత్త వేదండము నెక్కి చాటెదను దాశరథీ కరుణాపయోనిధి అంటున్నాడు కంచర్ల గోపన్న భక్త రామదాసు. ఎంత ఆనందంగా చెప్తున్నాడు. భండన భీముడు, ఆర్తజన బాంధవుడు, యుద్ధంలో భయంకరంగా ఉన్నాడు. ఆ భయం దేనికయ్యా అంటే భక్తులకు అభయం ఇవ్వడానికి. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. ఆర్తజన బాంధవుడు ఎంత గొప్ప మాట. ఆర్తిలో ఉన్నవారికి అసలైన బాంధవుడు అతడి. అర్తజన బాంధవుడు, ఉజ్వల బాణతూణ కోదండ కళాప్రచండ భుజతాండవ కీర్తికి రామమూర్తికి. అటువంటి వాడికి రెండవ సాటి దైవమిక లేడు. ఇది అందరూ వినలేదేమో, నేను ఏనుగు మీదకి కూర్చి చాటిస్తూ ఉన్నాను, రాముణ్ణి మించిన దైవము లేదు అని. అందుకే ఉండేది రాముడొక్కడు, ఊరక చెడిపోకు మనస, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు ప్రక్కతోడుగా భగవంతుడు మును చక్రధారి అయి చెంతనుండగా. అయ్యా రాముడు ధనుర్ధారి అన్నారు కదా, చక్రధారి అయిపోయాడా? అయ్యట్ట. ఎలాగో చూద్దాం. ధనుస్సు పట్టుకుని ప్రయోగిస్తున్నాడు. ప్రయోగించినప్పుడు ఏమైంది? వింటి నారు గట్టిగా లాగగానే ఆ ధనుస్సు గుండ్రంగా మారిపోయింది ఒక్కసారి.
గుండ్రంగా మారిన ధనుస్సు ఎలా కనబడుతున్నదంటే గుండ్రబడి చక్రం పట్టుకున్నాడో ధనుస్సు పట్టుకున్నాడో తెలియట్లేదు. అందుకే ధనుస్సే చక్రాకృతిలో కనబడుతుంది కనుక చక్రీకృత కార్ముకం అని వర్ణిస్తున్నారు ఇక్కడ. ఒక చక్రంలా మార్చాడు కనుక శాంగమే సుదర్శనమే కనబడుతుందా. మొత్తానికి రామచంద్రమూర్తి యొక్క దివ్యమంగళ విగ్రహం ధనుస్సుని పట్టి బాణములు సంధించిన ఆ రామమూర్తిని ఒక్కసారి ధ్యానించి, ఈ రామమూర్తి నా దేశాన్ని కాపాడుగాక, సనాతన ధర్మాన్ని కాపాడుగాక, సనాతన ధర్మ దేశ శత్రువుల్ని శిక్షించుగాక అని మనం ప్రార్థన చేసుకుందాం. జై శ్రీరామ్. ఈ విధంగా రామచంద్రమూర్తి ఎప్పుడైతే ధనుర్బాణాలు సంధిస్తూ యుద్ధం చేయడానికి సిద్ధపడ్డాడో అప్పుడు ఒక్కసారిగా ఆ యుద్ధం చూడాలని దివి నుంచి దేవతలు ప్రచ్ఛన్న రూపాలతో, అంటే కనబడకుండా ఉన్న రూపాలతో ఉన్నటువంటి ఋషులు అందరూ అక్కడికి వచ్చారు. వచ్చి వాళ్ళు చూస్తున్నారు. చతుర్దశ సహస్రాని రక్షసాం భీమకర్మణాం ఏకశ్చ రామో ధర్మాత్మ కథం యుద్ధం భవిష్యతి. వాళ్ళకున్న కుతూహలం ఏంటంటే దేవతలను కూడా గడగడలాడించగలిగే పద్నాలుగు వేల రాక్షసుల సైన్యం అంతా ఒకవైపు, ధర్మాత్ముడైన రాముడొక్కడు ఒకవైపు. వాల్మీకి అంత అందమైన మాట వాడాడు చూడండి. భయంకరమైన రాక్షసులందరూ ఒకవైపు, ధర్మాత్ముడైన రాముడు ఒక్కవైపు అన్నాడు. చూశారా? అంటే ధర్మం కానీ మన వైపు ఉంటే మనం ఒక్కరమైనా సరే విజయం సాధించగలమని చెప్పడం ఇక్కడ. రాముడు ధర్మస్వరూపుడు, అందుకే ధర్మాత్ముడైన రాముడు ఒక్కడే ఒకవైపు. కథం యుద్ధం భవిష్యతి, యుద్ధం ఎలా ఉంటుందో చూడాలని గగనం నుంచి ఎవరికి కనబడిన రూపాలతో దేవతలు, ఋషులు, సిద్ధులు, మహాత్ముల చుట్టూ చూస్తున్నారు. ఆ సమయంలో రాముడు ఎలా ఉన్నా అంటే చక్రహస్తో యథా యుద్ధే సర్వానసుర పుంగవాన్. అనేక యుద్ధాల్లో నారాయణుడు దేవతలను రక్షించడానికి భయంకరమైన సుదర్శన చక్రం పట్టుకుని ఎలా కనబడుతున్నాడో ధనుస్సును ధరించిన రాముడు అలా కనబడుతున్నాడు అని అంటున్నాడు వాల్మీకి. దీన్ని బట్టి ఆ విష్ణువే ఈ రాముడు అని మనకు చూపిస్తున్నాడు. ఆ సమయంలో ఋషులు ఒకరితో ఒకరు అనుకుంటున్నారు, ఇదిగో ఈ పని కోసమే ఇంద్రుడు శరభంగముని ఆశ్రమంలోకి వెళ్ళి శరభంగుడితో మాట్లాడాడు. మనం చెప్పుకున్న కథ ఇప్పుడు బయటపడింది మనకి. శరభంగముని ఆశ్రమానికి రాముడు వెళ్ళబోతూ ఉండగా ఇంద్రుడు వెళ్ళడం కనబడుతుంది. ఇంద్రుడు వెళ్ళి ఏం మాట్లాడాడు? శరభంగుడు చెప్పలేదు. నన్ను బ్రహ్మలోకానికి రమ్మన్నారని చెప్పాడు, కానీ మరికొన్ని మాటలు కూడా ఆయన చెప్పాడు. అది బయట పెట్టలేదు. ఆయన అది ఋషులు అనుకుంటున్నారు ఇక్కడ. ఏతదర్థం మహాతేజ మహేంద్ర పాకశాసన శరభంగాశ్రమం పుణ్యం ఆజగామ పురందర. ఇంద్రుడు వెళ్ళి శరభంగుడితో చెప్పిన మాట ఏమిటంటే, ఇప్పుడు అతను రాబోతున్నాడు కదా, అతను నేను ఇప్పుడు కలవను, కలిస్తే నారాయణ నమస్కారం చేయాలి, ఇప్పుడు ఆ పని చేయకూడదు. ఆయన మొత్తం చేయవలసిన కార్యం చేసాక నేను కనబడతాను. కానీ ఇప్పుడు మీరేం చేయాలంటే, మీ దగ్గరికి రాబోతున్నాడు కనుక ఏవో మాటలు చెప్పి, అక్కడ ఖరదూషణాది భయంకరమైన రాక్షసులు ఉన్నారు, వాళ్ళు ముల్లోకాలకి కంటకులు, లోకరక్షణ నిలపవలసిన బాధ్యత నాది ఇంద్రుడిగా. అందుకు ఆ రాముడు ఎలాగో అలా అక్కడికి వెళ్ళేలా చేయండి. వెళితే వాళ్ళు ఊరుకో రాక్షసులు కనుక వాళ్ళు ఏదో కూడని పని చేస్తారు, కూడని పని చేస్తే ఈయన ఊరుకోడు, వాళ్ళు శిక్షిస్తాడు. కనుక ఎలాగోలా ఈయన అక్కడికి వెళ్ళేటట్టు చెయ్యండి అని శరభంగుడిని కోరుకున్నాడు ఇంద్రుడు. ఇదిగో ఇందుకోసమే కోరుకున్నాడు. ఇప్పుడు ఆ పని జరుగుతుంది.